మహిళల సమస్యలు పరిష్కారానికి శుక్రవారం నిర్వహించే సభా వేదికగా నిలుస్తుందని జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అన్నారు. మహిళా అభివృద్ధి శాఖ ఆధ్వర్యంలో karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పర్లపల్లిలోని శుక్రవారం సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ హాజరై మాట్లాడుతూ మహిళలు తమ సమస్యలు ఏవైనా శుక్రవారం సభలో విన్నవించుకోవచ్చునన్నారు. ఆరోగ్య మహిళా కార్యక్రమంలో మహిళలందరికీ సుమారుగా యాభై రకాల పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తున్నామని, వీటిని ప్రతి మహిళ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా చంటి పిల్లలకు పౌష్టికాహారం అందించారు. ప్రైవేట్ స్కూళ్లకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా నాణ్యమైన విద్యను అందిస్తున్నామని చెప్పారు. అంగన్వాడీ కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలోని అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్, జిల్లా సంక్షేమ శాఖ అధికారి Sabitha, D M H O Venkataramana, C D P O Shrimati I C D S supervisor Venkatalakshmi, tahsildar Vijay Kumar, అలాగే ఎంపీడీఓ విజయ్ కుమార్, మండల ప్రత్యేక అధికారి Jagadishwar, medical officer Pranav Kumar, M G O Srinivas, school H M Devashankar, child help line జిల్లా కోఆర్డినేటర్ పర్వీన్, శ్రీలత, లక్ష్మి, నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్తాను, ఇక్కడ దగ్గర ఉన్న ప్రైవేట్ స్కూల్ మా అంగన్వాడీ కన్నా మంచి అనేది కాదు. ఆ మరీ ఏదో హైదరాబాద్ లో కానీ karimnagar టౌన్ లో ఏదో పెద్ద స్కూల్లో పంపుతామంటే పంపొచ్చు, కానీ ఆరేళ్ల పిల్లలకి వాళ్ళకి ఏం కావాలి? ప్రత్యేక దృష్టి కావాలి. ప్రైవేట్ స్కూల్లో మీరు పెడితే గొర్రెలు గొర్రెలు లాగా ఒక క్లాస్ రూమ్ లో ఒక వంద మందిని కూర్చోబెట్టి ఒక బస్సు ప్యాక్ చేసుకొని తీసుకొని వచ్చి కూర్చోబెడతారు. పిల్లలు వస్తారు, ఏడుస్తారు, అరుస్తారు, పోతారు, నేర్చుకుంటారేమో తెలియదు. కానీ మన దగ్గరికి వస్తే తక్కువ మంది పిల్లలు ఉంటారు, టీచర్స్ ఉంటారు, హెల్పర్స్ ఉంటారు, ప్రత్యేకంగా పిల్లల మీద దృష్టి సారిస్తారు. ఈ ఈ మధ్యలో మనకి రెండు ట్రైనింగ్స్ కూడా, రెండు మూడు ట్రైనింగ్స్ అయింది. అంగన్వాడీ టీచర్స్ కి కూడా ట్రైనింగ్ అయింది, మంచి ట్రైనింగ్ అయింది. వాళ్ళకి వాళ్ళకి బుక్స్ ఇవ్వడం జరిగింది, పిల్లలకి ఏం చెప్పాలి సిలబస్ ఇవ్వడం జరిగింది, సిలబస్ పాటిస్తున్నారు పిల్లలు. కాబట్టి దయచేసి మీ దగ్గర మంచిగా ఎక్కువ హాయిగా డబ్బులు ఉంటే పిల్లల కాలేజ్ కోసం ఫిక్స్ డిపాజిట్ చేయండి, కానీ ఆడల చిన్న పిల్లలకి మీరు అనవసరంగా డబ్బులు వృధా చేయకండి అని నేను కోరుతున్నాను.
తరగతి వరకు అట్లీస్ట్ మన ప్రైవేట్ స్కూల్స్ అయితే తప్పకుండా private run, locally private run private schools కన్నా హండ్రెడ్ పర్సెంట్ బాగుంది అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇక్కడ లోకల్ ఉన్న ప్రైవేట్ స్కూల్ మీరు ఎక్కడైనా పంపితే అక్కడ ఒక ప్లే గ్రౌండ్ ఉండదు, ఏదో ఒక రెంటెడ్ బిల్డింగ్ లో ఒక చిన్న బోర్డు పెట్టి పిల్లలు చదివిస్తారు. అనవసరంగా ఈ డబ్బులు వృధా ఎందుకు చేస్తున్నారు? ఉంది డబ్బులు అంటే పిల్లలకి ఇంకా ఇంకా మంచి బుక్స్ కానీ సౌకర్యాలు తిండిలు కానీ ఇవ్వండి, కానీ అనవసరంగా లోకల్లో నడిచిన చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్ దగ్గరికి పంపకండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.